మహిళా సాధికారతే చంద్రబాబు నాయుడు లక్ష్యమని ఎమ్మెల్యే కాలవ శ్రీనివాసులు తెలిపారు. రాయదుర్గం పట్టణంలోని సీతారామాంజనేయ కళ్యాణ మండపంలో శనివారం జరిగిన సూపర్ సిక్స్ సూపర్ హిట్ కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. మహిళలకు చట్టసభల్లో తగిన ప్రాధాన్యత ఉండాలని, ఆర్థిక స్వాతంత్రం లభించాలని, పురుషులతో సమానంగా ఆస్తి హక్కు ఉన్నప్పుడే మహిళా సాధికారత సాధ్యమవుతుందని బలంగా విశ్వసించిన మహనీయులు స్వర్గీయ నందమూరి తారక రామారావు అని వివరించారు. మహిళా అభ్యుదయ కార్యక్రమాలను ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ముందుకు తీసుకెళ్తూ ఆడపడుచుల ఆత్మాభిమానం పెంచుతున్నారని గుర్తు చేశారు. మహిళలు స్వయంగా సమృద్ధి సాధించే దిశగా ఎదగడానికి మహిళా స్వయం సహాయక సంఘాలు ప్రారంభించారన్నారు.
భావనతో, గౌరవంతో చూసేవాళ్ళు ఆయన. ఊరికే చూడడమే కాదు, స్థానిక సంస్థల రిజర్వేషన్లు ఈరోజు మనం కౌన్సిలర్లుగా, సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, ఎంపీపీలుగా, జెడ్పీటీసీలుగా, జెడ్పీ చైర్మన్లుగా, మున్సిపల్ చైర్మన్లుగా, కార్పొరేషన్ల మేయర్లుగా మహిళలను చూడగలుగుతా ఉన్నామంటే దానికి ఆద్యుడు బాధ్యుడు ఎన్టీ రామారావు గారని మీ అందరికీ నేను గుర్తు చేస్తా ఉన్నా. స్థానిక సంస్థల్లో వాళ్ళకు రిజర్వేషన్ ఇచ్చి మహిళలకు వాళ్ళను రాజకీయాల్లో ప్రోత్సహించిన నాయకుడు ఎన్టీ రామారావు గారు. పురుషులతో సమానంగా మహిళలకు ఆస్తిలో హక్కు కల్పించిన మహానుభావుడు ఎన్టీ రామారావు గారు. ఈరోజు అన్నదమ్ములు కానీ, చివరికి అమ్మా నాన్నలు కానీ మనల్ని జాగ్రత్తగా చూస్తా ఉన్నారంటే, మనకు అంతో ఇంతో పసుపు కుంకుమానికి డబ్బులు ఇస్తా ఉన్నారంటే ఎన్టీ రామారావు గారు పెట్టిన చట్టం వల్లనే మీ అందరికీ నేను గుర్తు చేస్తా ఉన్నా. ఆయనే ఆ చట్టం తీసుకురాకపోయి ఉంటే అందరూ అని నేను అన్నాను, కానీ కొంతమంది అయినా పెళ్లి చేసి పుట్టింటి నుంచి సాగనంపిన అక్క కానీ చెల్లి కానీ సంవత్సరానికి ఒకసారి కూడా బట్టలు పెట్టేవాళ్ళు కాదు. ఈరోజు నా చెల్లెలు, నా అక్కు నా ఆస్తులు ఏడ బాగుపడుతుందో అని భయంతోనైనా అన్నదమ్ములు మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకుంటా ఉన్నారా లేదా ఒకసారి పరిశీలన చేసుకోమని మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. దానికి ఆయన తీసుకొచ్చిన చట్టం మహిళలకు కుటుంబాల్లో గౌరవాన్ని పెంచింది, సమాజంలో ప్రాధాన్యాన్ని పెంచిందని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. మహిళలు ఏ కుటుంబానికి ఆ కుటుంబం బాగోగులు చూసుకుంటా ఉన్నారు. వీళ్ళందరినీ ఒక సామూహిక శక్తిగా మలచి వీళ్ళతో అద్భుతాలు చేయవచ్చని భారతదేశంలో మొదటిసారి ఆలోచన చేసిన నాయకుడు మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. నేను నలభై సంవత్సరాలకు పైగా రాజకీయాలను, పరిపాలనను, ప్రభుత్వాలని దగ్గరగా గమనిస్తా ఉన్నా. ఎక్కడో ఎన్జిఓలు, నాన్ గవర్నమెంటల్ ఆర్గనైజేషన్స్ కొన్ని గ్రూపులు పెట్టి, ఆర్డీడీ లాంటి వాళ్ళు, ఇట్లా వాళ్ళు మహిళా గ్రూపులు పెట్టి వాళ్ళకు కొంత ఆర్థిక చేయూత అందించేవాళ్ళు. కానీ మొదటిసారి ప్రభుత్వం ద్వారా స్వయం సహాయక సంఘాలను ఏర్పాటు చేసి డ్వాక్రా సంఘాలు, మెప్మా, మళ్ళా పట్టణాల్లో ఉండే వాళ్ళకి డ్వాక్రా సంఘాలు పెట్టి పెద్ద ఎత్తున మహిళలను ఒక తాటి మీద తీసుకొచ్చి వాళ్ళను ఆర్థిక శక్తిగా తీర్చిదిద్దడానికి బలమైన పునాదులు వేసిన నాయకుడు తొంభై ఐదు రెండు వేల నాలుగు మధ్య మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారని మీ అందరికీ నేను గుర్తు చేస్తాను. మహిళలకి మూడు వేల నుంచి నాలుగు వేలు వచ్చింది. దివ్యాంగులకు, వృద్ధులకు నాలుగు వేలు, దివ్యాంగులకు ఆరు వేలు, వృద్ధులకు నాలుగు వేలు, మంచానికే పరిమితమైతే పదహైదు వేల వరకు ఇస్తా ఉన్నాం. ఈ రకంగా ఒక సహాయం జరిగింది ప్రభుత్వం నుంచి. రెండోది, ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తా ఉన్నాం. అది కూడా మహిళలకే డబ్బులు వస్తా ఉన్నాయి, మీ అకౌంట్లకే డబ్బులు జమ అవుతా ఉన్నాయి. మూడోది అతి ముఖ్యమైనది తల్లికి వందనం. ఎంతమంది ఇప్పుడు ఒక చెల్లెలు చెప్పింది, మైనార్టీ చెల్లెలు, పన్నెండు మంది పిల్లలకి తల్లికి వందనం డబ్బులు వచ్చాయి వాళ్ళ కుటుంబంలో అని. నిజంగా పన్నెండు ఇంటూ పదమూడు వందలు లెక్కేసుకోండి ఎంత డబ్బులు వస్తాయో. తల్లికి వందనం పేరుతో వచ్చిన డబ్బులన్నీ కూడా మహిళల చేతికే వచ్చాయి. పదివేల కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మహిళల చేతికి డబ్బులు ఇచ్చిన ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఇక్కడ నాలుగోది పూర్తిగా ఉందే ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణం. ఈ రాష్ట్రంలో రెండు కోట్ల యాభై లక్షల మంది మహిళలుంటే ప్రతిరోజు ఇరవై ఐదు లక్షల మంది మహిళలు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం చేస్తారనేది ఒక అంచనా. వాళ్ళకి నెలకు నూట అరవై రెండు కోట్ల రూపాయలు అంటే ఛార్జీల రూపంలో వాళ్ళు ఆర్టీసీకి ఇచ్చే డబ్బులు నెలకు నూట అరవై రెండు కోట్ల రూపాయలు వాళ్ళకు ఆదా అవుతా ఉంది. అట్లా సంవత్సరానికి పంతొమ్మిది వందల నలభై రెండు కోట్ల రూపాయల డబ్బులు ఆదా అవుతాయి మహిళలకు. ఈ ఆదాయ డబ్బులు అంటే పెద్ద పెద్ద వాళ్ళు, కార్లు ఉన్న వాళ్ళు వాళ్ళు వాళ్ళ వాహనాల్లో పోతారు. కానీ ప్రభుత్వం ఇచ్చిన ఈ కార్యక్రమం ఎవరికి ఉపయోగపడతారంటే చిన్న చిన్న కుటుంబాల వాళ్ళకు, నిరుపేద పేద దిగువ మధ్య తరగతి కుటుంబాల వాళ్ళకే ఎక్కువగా ఉపయోగపడతాయి. పొద్దున్నే కాయగూరలు అమ్మేవాళ్ళకి వచ్చేవాళ్ళు, పట్టణంలో ఇళ్లలో పనిచేయడానికి వచ్చేవాళ్ళు, ఇట్లా చాలా మంది వ్యవసాయ కూలీలు పట్టణాల్లో దినవేతనం కింద బతికే కూలీలకు ఇది ఎక్కువగా ఉపయోగపడతారని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. మొత్తం పదకొండు వందల నాలుగు వందల నలభై తొమ్మిది బస్సులు ఆర్టీసీ కింద తిరుగుతూ ఉంటాయి ప్రతిరోజు రాష్ట్ర వ్యాప్తంగా. ఇందులో ఎనిమిది వేల నాలుగు వందల యాభై ఎనిమిది బస్సుల్లో, అంటే ఐదు రకాల బస్సుల్లో ఈ జీరో ఫేర్ అంటే ఉచిత ప్రయాణం మహిళలకు మనం కల్పిస్తా ఉన్నాం. మొత్తం బస్సుల్లో డెబ్బై నాలుగు శాతం బస్సుల్లో ఈ రకమైన వెసులుబాటు ఉంటుందని కూడా మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. దీని ద్వారా ప్రతి మహిళకు నెలకు వెయ్యి నుంచి పదహైదు వందల రూపాయల డబ్బులు మిగులుతాయని ప్రభుత్వం మన లెక్క వేసింది. రాయదుర్గం నియోజకవర్గంలో కూడా రోజు ఏడు లక్షల నలభై నాలుగు వేల రూపాయలు డబ్బులు ఆర్టీసీకి ఛార్జీల రూపంలో వసూలయ్యాయనుకుంటే దాంట్లో ముప్పై శాతం మహిళలు ప్రయాణం చేస్తారని ఒక లెక్క ఉంది. ఈ మహిళా ప్రయాణికుల్లో కొన్ని మన సమస్యలు కూడా ఉన్నాయి. మీతో నేను అవి పంచుకోవాలి. మొన్ననే ఆర్టీసీ ఎండి ద్వారకా తిరుమలరావు గారు వచ్చినప్పుడు కూడా ఆయనకు చెప్పాం, మనకు దాదాపు పద్దెనిమిది పల్లె వెలుగు సర్వీసులు రాయదుర్గం బళ్ళారి మధ్య తిరుగుతాయి. వాటిల్లో ఈ ఉచిత ప్రయాణ సౌకర్యం లేదు. ఆయన చెప్తే ఆయన సరిహద్దు నియోజకవర్గాల్లో ఈ సమస్య ఉంది, నేను ముఖ్యమంత్రి గారితో చర్చించా, ఆయన కూడా సానుకూలంగా ఉన్నారు. అదనంగా ఎంత ఖర్చు అవుతారో లెక్కేసి ఇమ్మన్నారు. త్వరలోనే నేను స్ట్రాంగ్గా రికమెండ్ చేసి ప్రభుత్వానికి అంతర్రాష్ట్ర సర్వీసుల్లో మన సరిహద్దు స్టేషన్ దాకా ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించే ప్రతిపాదన ప్రభుత్వానికి పంపుతానని కూడా ఆర్టీసీ ఎండీ గారు మనకు మాట ఇచ్చారని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నాను.